నా ఇంటి ఫంక్షన్కు నాగార్జున వస్తే నేను ఆయనను పంపించేశా. షాకింగ్ విషయం చెప్పిన హేమ. టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకంటూ మంచి క్రేజ్ తెచ్చుకున్న నటి హేమ. హేమ తన అద్భుతమైన నటనతో టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆమె చాలా సినిమాలు చేసింది. ముఖ్యంగా ప్రముఖ కమెడియన్ బ్రహ్మానందం కాంబినేషన్లో ఆమె చేసిన సినిమాల్లోనే సీన్స్ విపరీతంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అప్పుడెప్పుడో శ్రీదేవి వెంకటేష్ల క్షణక్షణం నుంచి మొన్నటిదాకా సినిమాలు చేస్తూనే ఉంది అందాల తార హేమ. దాదాపు 250కి పైగా సినిమాల్లో లేడీ కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అద్భుతంగా నటించింది హేమ. అయితే సినిమాలతో పాటు వివాదాల్లోనూ హేమ పేరు తరచూ వినిపిస్తుంది. ముఖ్యంగా మా ఎలక్షన్ సమయంలో హేమ ప్రెస్ మీట్తో హోరెత్తిస్తుంది. తోటి నటీనటుల గురించి సంచలన కామెంట్స్, ఆరోపణలు చేసింది. ఇక గత ఏడాది సంచలనం సృష్టించిన బెంగళూరు rave party hema ఇమేజ్ను డ్యామేజ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఈ పార్టీలో హేమ పాల్గొందని, డ్రగ్స్ కూడా తీసుకుందని ఆరోపణలు అయితే వచ్చాయి. దీంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కొన్ని రోజుల పాటు రిమాండ్ ఖైదీగా జైల్లో కూడా ఉన్నారు హేమ. కొన్ని రోజులకు బెయిల్పై బయటకు వచ్చారు. ఆ తర్వాత తాను ఎలాంటి డ్రగ్స్ తీసుకోలేదని, తనకు నిర్వహించిన రక్త పరీక్షలలో నెగిటివ్ వచ్చిందని, అందుకు సంబంధించిన రిపోర్టులను కూడా ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఈ అందాల తార. ఇక ఇటీవల హేమ విజయవాడ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ సమయంలో ఆమె చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. ఇటీవల ఇండస్ట్రీకి వచ్చిన 37 ఏళ్ళు అవుతుంది. ఇటీవల యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తన సినీ జర్నీ గురించి చెప్పింది. కెరియర్ పీక్లో ఉండగానే ఓ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నా. నా భర్త చాలా రిజర్వ్డ్గా ఉంటారు. సినిమాలకు, ఫంక్షన్స్కు, ఈవెంట్స్కు రాడు. ఉదయాన్నే లేచి టిఫిన్, లంచ్ చేసి ఆ తర్వాత షూటింగ్కి వెళ్ళేదాన్ని. తిరిగి వచ్చి మళ్ళీ వంట చేసేదాన్ని. ఇలా క్షణం కూడా తీరిక లేకుండా పోయింది. పెళ్ళయ్యాక నాకు ఎంజాయ్మెంట్ లేకుండా పోయిందని తెలిపారు హేమ. నాకు ఎవరి వల్ల టార్చర్ లేదు. అయినా తెలియని కోపం, బాధ ఎందుకో నాకే అర్థం కాలేదు. అప్పుడు బిగ్ బాస్ ఆఫర్ రావడంతో షోకి వెళ్ళిపోయా అని తెలిపింది. నా కూతురు మెచ్యూరిటీ ఫంక్షన్కి నాగార్జున అమలాతో కలిసి వచ్చారు. గంటకు పైగా ఉన్నారు. కానీ అక్కడ ఉన్నవారు ఫోటోలకు నాగార్జున గారిని ఇబ్బంది పెట్టారు. దాంతో నేనే నాగ్ సార్ని బతిమలాడి అక్కడి నుంచి పంపించేశానని చెప్పుకొచ్చారు హేమ.